బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఓట్ల దొంగతనం చేస్తూ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తుందని నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ సంజీవరెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన ఓట్ చోరీ నిరసన కార్యక్రమంలో సంతకాల సేకరణలో ఎమ్మెల్యే డాక్టర్ సంజీవరెడ్డి పాల్గొన్నారు. దేశంలో బీజేపీ మోడీ ప్రభుత్వం ఓట్లను తమకు అనుకూలంగా మార్చుకుని రాజకీయం చేస్తుందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు దారం శంకర్, తాహీర్ అలీ, రమేష్ చౌహాన్ పాల్గొన్నారు.
మీరు ఇంకో ముఖ్యంగా నారాయణఖేడ్ నియోజకవర్గము కూడా మీకు అందరికీ తెలుసు. కిషారెడ్డి గారు చనిపోయినప్పుడు బై ఎలక్షన్లో కూడా సుమారు పదివేల ఓట్లు తొలగించడం జరిగింది. ప్రతి గ్రామంలో కాంగ్రెస్ కుటుంబాలు, మేజర్ కుటుంబాలు, ఒక్కొక్క ఇంట్లో పది పదిహేను ఓట్లు ఉన్నటువంటి కుటుంబాలను, కాంగ్రెస్ కుటుంబాలను అవన్నీ డిలీషన్లో పెట్టడం జరిగింది. అక్కడ వాళ్ళు ఓటు పోలింగ్ బూత్ దగ్గరికి పోయి ఓటు వేయడానికి పోతే అక్కడ వాళ్ళ పేర్లే లేవు. మరి మాకు నోటీస్ అయ్యలేదు, మాకు పేర్లు ఎట్లా పోయినాయని చెప్పేసి బూత్ లెవెల్ ఏజెంట్లను, బూత్ లెవెల్ ఆఫీసర్ని అడిగితే వాళ్ళు కూడా ఏం సమాధానం లేదు. ఎప్పుడో నోటీస్ ఇచ్చినట్టు వాళ్ళు రాసుకొని అక్కడ ఇది చేయడం జరిగింది. ఇక్కడే నారాయణఖేడ్ పక్కకు ఫామ్ హౌస్లో కూర్చొని సుమారు అన్ని గ్రామాల్లో కలిపి పదివేల కాంగ్రెస్ ఓట్లు మొత్తం డిలీట్ చేయడం జరిగింది. తర్వాత ఇంకొకటి, ప్రతిపక్షాలకు వాళ్ళు ఇచ్చిన ఓటర్ లిస్ట్ ఏదైతే ఉన్నదో తప్పుల తడక పాత ఓటర్ లిస్ట్ ఇచ్చారు. అప్పటి లేటెస్ట్ ఓటర్ లిస్ట్ ఏమో టిఆర్ఎస్ నాయకులకు, టిఆర్ఎస్ కార్యకర్తలకి, తర్వాత పోలింగ్ ఆఫీసర్స్కి ఏమో లేటెస్ట్ ఓటర్ లిస్టు ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళకు ప్రతిపక్షాలకేమో పాత ఓటర్ లిస్ట్ ఇచ్చారు. ఆడ పోయి సీరియల్ నెంబర్ చూసుకుంటే సీరియల్ నెంబర్ కూడా టాలీ కాలేదు. పోలింగ్ బూత్కు పోయి వెనుదిరిగి వచ్చిండ్రు. ఇది బై ఎలక్షన్లో ప్రత్యక్షంగా మేము చూడడం జరిగింది. ఈరోజు మా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఇటువంటి అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఇవన్నీ మొత్తము బయటపెట్టి దాని మీద ఈ అజిటేషన్ తీసుకురావడం జరిగింది. కాబట్టి దాంట్లో భాగంగా అందరు నేను కూడా మీకు కోరేది ఏంటంటే ప్రతి గ్రామంలో నుండి తక్కువకు తక్కువ వంద మందిని కూడగట్టి వారి సంతకాలు సేకరించాలని చెప్పేసి కోరుతున్నాను.